సూర్యుడిపై అధ్యయనం కోసం ఐరోపా స్పేస్ ఏజెన్సీ చేపట్టిన ప్రోబా-3 మిషన్ను తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ప్రయోగించినట్లు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ప్రకటించింది. సోలార్ రిమ్కు దగ్గరగా సూర్యుని కరోనాను అధ్యయనం చేయటానికి ఉద్దేశించిన ప్రోబా-3ను PSLV XL rocket ద్వారా డిసెంబర్ 4న సాయంత్రం 4 గంటలకు నింగిలోకి పంపుతున్నట్లు తెలిపింది. ప్రోబా-3తో పాటు 144 మీటర్ల పొడవైన సోలార్ కరోనా గ్రాఫ్ను కూడా పంపుతున్నట్లు పేర్కొంది. ఈ రెండు కలిసి సూర్యుడిపై జంటగా పరిశోధనలు కొనసాగించనున్నాయి. ఇక భారత్ సొంతంగా ఆదిత్య L1 పేరుతో మొదటిసారి సూర్యుడిపై అధ్యయనానికి స్పేస్ ప్రోబ్ను గత ఏడాది పంపిన విషయం తెలిసిందే. అత్యంత ప్రకాశవంతమైన సూర్యుడి కరోనాను అధ్యయనం చేయడానికి శాస్త్రవేత్తలకు ఈ మిషన్ సహాయపడుతుంది. ఈ జంట ఉపగ్రహాలను భూమి నుంచి 66,000 కిలోమీటర్ల అత్యంత ఎత్తులోని దీర్ఘవృత్తాకార కక్షలోకి ప్రవేశపెడతారు. అక్కడకు చేరుకునే క్రమంలో ఇవి ప్రతి కక్షలో 600 కిలోమీటర్ల దగ్గరగా వెళ్తాయి. అత్యంత ఎత్తులో ఉండే ఈ కక్ష ఉపగ్రహాల గరిష్ట ఎత్తులో సుమారు 6 గంటల పాటు ఎగరడానికి తోడ్పడుతుంది. ఇక్కడ భూమి గురుత్వాకర్షణ ప్రభావం తక్కువగా ఉండటం వల్ల ప్రోపెలెంట్ వినియోగాన్ని తగ్గిస్తుంది. అంతేకాదు, ఇది సరైన స్థాన నియంత్రణకు అనుమతిస్తుంది. ప్రపంచంలోనే మొట్టమొదటి ఖచ్చితమైన నిర్మాణ ఫ్లయింగ్ మిషన్ సూర్యుని అంతుచిక్కని కరోనాను అపూర్వమైన సామీప్యత సహా కీలక రహస్యాలను తెలుసుకోవటానికి శాస్త్రవేత్తలకు అవకాశం కల్పిస్తుందని ఐరోపా స్పేస్ ఏజెన్సీ ప్రకటించింది. జంట ఉపగ్రహాలు కలిసి ప్రయాణించి అంతరిక్షంలో ఒకే దృఢమైన నిర్మాణంలా స్థిరంగా ఉంటూ సూర్యుడి కరోనాపై అధ్యయనం సాగిస్తాయని ESA పేర్కొంది. ప్రోబా-3 అనేది 2001లో ఐరోపా స్పేస్ ఏజెన్సీ చేపట్టిన ప్రోబా-1 మిషన్కు కొనసాగింపు. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన ఓ మిషన్ను ఇస్రో చేపట్టడం ఇదే మొదటిసారి.